హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీలో అరటికాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మనం అరటికాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసుకొని పెట్టుకోవాలండి. ఎందుకంటే అవి నల్లబడకుండా ఉంటాయి కాబట్టి. మనం దాన్ని ప్రిపరేషన్ చూద్దాం. ఇప్పుడు ముందుగా కడాయి పెట్టుకొని అది వేడయ్యాక 3 టీ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఇది వేపుడు కదా, కొద్దిగా ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు వేసేసుకుందాం. అవి చిటపటలాడాక ఎల్లిపాయ కరివేపాకు వేసుకుందాం. అవి వేగాక కొద్దిగా అల్లం వేసుకోవాలండి. మనం దాంట్లోనే కొన్ని పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని కలుపుకొని ఉప్పు కూడా వేసుకోవాలండి. 1.5 టీ స్పూన్ ఉప్పు వేసాను. ఇలా వేగిన తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేద్దాం. హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. పసుపు కూడా వేగే వరకు ఇలా కలుపుకోవాలండి. వేగాక మనం ఇప్పుడు అరటికాయ ముక్కలు తీసుకుందాం. ఇలా వాటర్లోంచి తీసి దాంట్లో వేసుకోవాలండి. మనం మామూలుగా కట్ చేసి పక్కన పెట్టేస్తే నల్లగా అయిపోతాయి కదా, అలా చేయకూడదు, వాటర్లోనే ఉంచుకోవాలి ఫ్రై చేసే వరకు. ఇలా అన్నీ వేసుకుని కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకొని ఒక 10 నిమిషాలు అలా వదిలేద్దామండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. 10 నిమిషాలు అయిపోయిందండి. ఇలా కుక్ అయింది. మనం మరో 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి, అయిపోతుంది. ఫ్రై డ్రై డ్రైగా రావాలంటే మనం ఇలాగే ఇంకో 5 మినిట్స్ కలుపుకుంటూ ఉండాలి, మాడనివ్వకుండా, మెత్తగా అవ్వనీయకుండా.
5 మినిట్స్ అయిపోయిందండి. అలాగే కలుపుతూ ఉన్నాం కదా, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకుందాం. మనం ఇక్కడ ఒక చిన్న టిప్ పాటించాలండి. అది మెత్తగా అవ్వద్దు అని అనుకుంటే అసలు క్యాప్ పెట్టనే పెట్టొద్దు, మొత్తమే ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలి. క్యాప్ పెడితే మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు మనకు పొడి పొడిగా డ్రైగా వచ్చింది కర్రీ. ఇలా బౌల్లోకి సర్వ్ చేసుకోవాలండి. ఈ రెసిపీని మీరు ఇంట్లో ట్రై చేయండి. నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి. కర్రీ చాలా బాగొస్తుంది. ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Please please please. Thanks for watching.